మళ్ళీ ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బందులు అనేటివి మళ్ళీ అనేది వస్తున్నాయి. అంటే ఇబ్బందులు అంటే కొత్త రూలు జూలై టెన్ నుంచి అమలు పరుస్తారట. సో ఇది ఎట్లా అంటే ఇప్పుడు మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు టూ వీలర్ పైన కానీ ఇంకో దానిపైన కానీ, అంటే టూ వీలర్ హెల్మెట్ మాత్రం కంపల్సరీగా వాడాలా అని అంటున్నారు. కొత్త రూల్స్ తెస్తున్నారు జూలై టెన్ నుంచి. హెల్మెట్ వాడలేదనుకోండి మీకు ఇరవై ఐదు వేల రూపాయలు ఫైన్. ఎంత? ఇరవై ఐదు వేలు. లేదంటే మీ లైసెన్సు ఇంకా లైఫ్ లాంగ్ మీకు రద్దు అయిపోద్ది. ఇట్లాంటి రూలు తెస్తున్నారు. కాబట్టి టూ వీలర్ పైన వెళ్ళేటప్పుడు హెల్మెట్ ఎక్కడెక్కడ వేసుకోవాలనో, వెహికల్స్ పైన వెళ్ళేటప్పుడు అక్కడ ఖచ్చితంగా మీరు హెల్మెట్ వేసుకొని పోవాలి. లేకుంటేనే ఇది ఒక ఈ ఈ నిర్ణయం వల్ల అంతే సంగతులు, ఇంకా మీ జోబీ ఖాళీ అయిపోవడమే. హెల్మెట్ లేదా ఇంకా జోబీ ఖాళీ, ప్లస్ జీవితాంతం మీకు లైసెన్స్ అనేది రద్దు అయిపోద్ది.